రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఎన్డీఏ సర్కార్ అధికారంలో ఉంది. కేంద్రంలో తెలుగుదేశం పార్టీ రెండు అతిపెద్ద భాగస్వామ్య పార్టీగా ఉన్నారు. అయినా కూడా కేంద్రం నుంచి ఆంధ్రప్రదేశ్కి వీళ్ళు పెద్దగా తెచ్చిన గ్రాంట్స్ లేవు. 23-24తో పోలిస్తే 24-25లో కేంద్ర గ్రాంట్స్ భారీగా తగ్గిపోయాయి. అలాగనే రాష్ట్రానికి హక్కుగా వీళ్ళు ఏమీ తీసుకొని రావట్లేదు. చివరికి వీళ్ళు బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా ప్రచారం చేసుకుంటున్న అమరావతికి కూడా ఒక్క పావలా కేంద్రం నుంచి రాలేదు. ఏదో విదేశీ బ్యాంకుల నుంచి అప్పు ఇవ్వడానికి మాత్రం మధ్యవర్తిగా ఉన్నారు. పోలవరానికి సంబంధించి ఇంకా హైట్ తగ్గిస్తారంటున్నారు. విశాఖ స్టీల్ అది ఇంకా ప్రైవేటైజేషన్ వైపే వెళ్తూ ఉన్నారు. ఒకటి రెండని కాదు, వీళ్ళు కేంద్రం నుంచి ఇప్పటివరకు సాధించింది అయితే ఏమీ లేదు. పైపెచ్చు రావాల్సిన హక్కులు కూడా సాధించడంలో వీళ్ళేమీ ముందడుగు వేయడం లేదు. కానీ ఒకటైతే కనిపిస్తుంది, మీరు రాష్ట్రానికి ఏమైనా చేసినా చేయకున్నా, నిధులు ఇచ్చినా ఇవ్వకపోయినా, కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ అనే పేరు కూడా ప్రస్తావించకపోయినా మాకేమి ఇబ్బంది లేదు. కానీ రాజకీయంగా వైసీపీని, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడానికి సహకారం అందించండి. ఇది ప్రధానంగా వీళ్ళైతే డీల్ మాట్లాడుకుంటున్నట్లయితే కనిపిస్తూ ఉంది. లిక్కర్లో మద్యంలో ఏవో అవకతవకలు జరిగాయి అని దాని చుట్టూ ఎంపీ గారు లోక్సభలో మాట్లాడిన తర్వాత కేంద్ర హోంశాఖ మంత్రి గారిని వెళ్ళి కలిసిన ఆయన పూర్తి స్థాయి విచారణ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అని చెప్పి వాళ్ళు లీకులు ఇచ్చిన వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు వరుస పెట్టి కథనాలు ప్రసారం చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఇందులో సిబిఐ, ఈడీ విచారణ చేయాలని ఈ రోజు రేపు వీళ్ళు నిర్ణయం తీసుకొని ఆ మేరకు ఉత్తర్వులు ఇవ్వబోతున్నారు అన్న ఇవన్నీ కూడా కేంద్రంలో వీళ్ళు కీలకంగా ఉండడాన్ని రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడం కోసం ఉపయోగించుకునేకి చాలా స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉంది. యాక్చువల్గా ఈ లిక్కర్ రిలేటెడ్ మొదట మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి అని దానికైతే అంత రంగం సిద్ధం చేసుకున్నారు. ఆ మిథున్ రెడ్డి గారి దగ్గర నుంచి నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాలి అన్నది ప్లాన్. ఇప్పుడు మిథున్ రెడ్డి గారు హైకోర్టుకి వెళ్ళారు, తన మీద పెట్టిన కేసు కొట్టివేయమని, అంటే ముందస్తు బెయిల్ ఇవ్వమని చెప్పి కూడా. దాన్ని విచారించిన హైకోర్టు ఏప్రిల్ 4వ తేదీ వరకు అయితే ఎలాంటి దూకుడు చర్యలు మిథున్ రెడ్డి మీద తీసుకోకండి అన్నారు. తదుపరి ఈ కేసు వివరాలన్నీ మా ముందుంచండి అని చెప్పి ఎల్లుండికి ఈ కేసు విచారణ అయితే వాయిదా వేసింది హైకోర్టు. సో వీళ్ళు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయాలి అన్న వీళ్ళ ప్రణాళికకైతే ఏదో ఒక వారం రోజులైతే జస్ట్ అలా బ్రేక్ పడ్డట్లు, స్పీడ్ బ్రేకర్ లాగా. మళ్ళీ ఆ తర్వాత హైకోర్టు ఇందులో ఏం చెబుతుంది, ప్రభుత్వం సిబిఐ ఈడీ విచారణ జరగాలి అని చెప్పి కనుక ఉత్తర్వులు ఇస్తే కేంద్రం ఎంతవరకు వీళ్ళకి సహకారం అందిస్తుంది, తెలుగుదేశం పార్టీ, జనసేన ఈ పార్టీల అధ్యక్షులు వీళ్ళు ప్రధానంగా జగన్ను, వైసీపీని మాత్రమే టార్గెట్ చేయాలనుకుంటున్నటువంటి వీళ్ళ ఆలోచనలకు కేంద్రం ఏ స్థాయి వరకు మద్దతు ఇస్తుంది? ఈ అన్ని విషయాలు రాబోయే రోజుల్లో వెరీ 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 సూన్ అయితే క్లారిటీ రాబోతూ ఉన్నాయి. ఇంట్రెస్టింగ్. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అయితే చాలా చాలా హీట్ ఎక్కబోతున్న సంకేతాలు స్పష్టంగానే కనిపిస్తూ ఉన్నాయి.